సుదీర్ఘ ప్రాంతం నుంచి వచ్చారు. ఒక ఈస్ట్ గోదావరి నుంచి చాలామంది వచ్చారు. అదేవిధంగా మన జిల్లాలోనే వివిధ దూరం మండలాల నుంచి వచ్చారు. అందరికీ కూడా ముఖ్యంగా నా ధన్యవాదాలు ఈ కార్యక్రమం సక్సెస్ చేయడానికి వచ్చినందుకు. మీరందరూ కూడా వాట్సాప్ గ్రూప్లో ఉన్నారా? ఎంతమంది ఉన్నారు చూడండి ఒకసారి. మీ వాట్సాప్ గ్రూప్స్లో ఉన్నారా? ఓకే. ఇప్పటివరకు అందరికీ సమస్యల గురించి మాట్లాడుకున్నాం. ఆ సమస్యలు తెలియని ఎవరికి కాదు, అన్నీ మీకు తెలుసు. కానీ పరిష్కారాల గురించి ఒక్క నిమిషం మాట్లాడుకుందామా? ఫస్ట్ సీడ్ విషయంకి వద్దాం. మీరు తెచ్చిన సీడు ఎప్పుడైతే బాగోలేదో వాట్సాప్ గ్రూప్లో ఈ పలానా హ్యాచరీ నుంచి నేను సీడ్ తీసుకొచ్చాను బాగోలేదని మెసేజ్ పెట్టగలరా? పెడతారా? పెడతారా? పెడితే ఖచ్చితంగా మార్పు వస్తుంది, రాదా? పలానా హ్యాచరీ నుంచి నేను సీడ్ తెచ్చాను, నష్టపోయాను, పెట్టండి, కంపెనీ పేరు పెట్టండి, అవునా కదా? తర్వాత మేత ధర పెంచారు, 500 రూపాయలు పెంచితే ఒక్కడు రోడ్డు మీదకి వచ్చారా? ఎందుకు రాలేదు అంటే ఒక టీచర్స్ ఉన్నారు, యూటీఎఫ్ ఉద్యమం చేశారు, విజయవాడ ట్రైన్లో బస్సులో వెళ్ళి ఏ రకంగా ఉద్యమం చేశారు. కనీసం టీచర్స్కి ఉన్న ధైర్యం మీకు లేదా? రైతుగా మీకు లేదా? ఆ బాధ్యత లేదా? 500 రూపాయలు పెంచితే ఒక్కరు కూడా అడగలేదే. ఈసారి అదే మేత క్వాలిటీ బాగోపోతే వాట్సాప్ గ్రూప్లో పలానా కంపెనీ ఫీడ్ వాడాను, పలానా కంపెనీ ఫీడ్ వల్ల నేను ఇబ్బంది పడ్డానని పెట్టాల్సిందిగా కోరుతున్నాను. పెడతారా? లేదు. మార్కెట్ ధర 250 రూపాయలు ఉన్న 100 కౌంట్ని 200 చేస్తే ఒక్కరు కూడా రోడ్డు మీదకి రావట్లేదే. రావాలి కదా. వాట్సాప్ గ్రూప్లో పెట్టండి, మనందరం ఫైట్ చేద్దాం. పోరాడపోతే సాధించేది ఏం లేదు, పోరాడాలి. రైతు ఉద్యమాలంటే పంజాబ్లో రైతులను ఆదర్శంగా తీసుకుందాం, మన యూటీఎఫ్ చేసినటువంటి టీచర్స్ని ఆదర్శంగా తీసుకుందాం, మనం కూడా పోరాడదాం. ఏ మార్కెట్ ధర కానీ లేదంటే సీడ్ క్వాలిటీలో కానీ ఫీల్డ్లో కానీ విద్యుత్ సబ్సిడీ విషయానికి వస్తే రూపాయిన్నరని 4.5 చేసినా సరే ఒక్కరు కూడా రైతు సంఘాలుగా మేము పోరాడాం, మీరు కూడా మద్దతు ఇవ్వండి. ఒక భగవాన్ రాజు గారు, ఒక సుబ్బరాజు గారు, లేదా ఈస్ట్ గోదావరి నుంచి వచ్చిన నాగభూషణ్ గారు, రమేష్ రాజు గారు, సత్యబాబు గారు, వెంకటానందం గారు, నిడమర్రు నుంచి వచ్చినటువంటి ఒక నాని గారు, గణపురం నుంచి వచ్చినటువంటి వినాయక్ గారు, ఉండి నుంచి వచ్చినటువంటి యువరాజు, నేను, మాకే కాదు బాధ్యత. ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా అభినందిస్తున్నాను, ఎందుకంటే మీరందరూ మీ పనులు మనకు వచ్చారు. రాని వారు ఎవరైతే ఉన్నారో ఇవాళ మన దుస్థితికి కారణం వాళ్ళే. ఇవాళ రైతు పాడైపోవడానికి కారణం రైతే, ఫస్ట్ రైతే, తర్వాత ఎవరైనా. మనం తప్పులు చేస్తూ మన వెనకాల తప్పులు పెట్టుకుని ఎవరినో నిందించడం తప్పు. రైతుగా ఉద్యమాలు చేయాలి, చేద్దాం.
ఆక్వా కరోనా విషయంలో రోడ్డు మీద రైలు పోసి మేము ఉద్యమం చేయడం బట్టే ఆ వేళ వెహికల్స్ పెట్టారు. ఊరికనే మన ఇంట్లో కూర్చుని, మన ఇంట్లో పడుకుని, లేదా మన చెరువులు కూడా మనం మేతలు చిమ్ముకుంటా అన్ని సమస్యలు తీరిపోవాలంటే తీరవని చెప్పేసి ఈ సభాముఖంగా రైతులందరూ కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. మనందరం ఐక్యంగా ఉందాం. ఐక్యంగా ఉండి పోరాడితే సాధించలేదంటూ ఏమీ లేదని ఒకసారి మరొకసారి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆక్వా రైతుల ఐక్యత, ఆక్వా రైతుల ఐక్యత, ఆక్వా రైతుల ఐక్యత. Thank you, thank you so much.
మన యువరాజుకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన చంద్రశేఖర్ గారు మాట్లాడే ఒక్క నిమిషం ముందు, ఏదైతే గతంలో ఇలాంటి మన జనరల్ బాడీ సమావేశం తర్వాత 2K rally కూడా నిర్వహించుకున్నాం. మళ్ళీ ఎలా ఈ సభ నిర్వహించుకున్నాం.